హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. మీరు ఇప్పటి వరకు ఫిష్ కర్రీస్ అనేది ఎన్నో చేసుంటారు, చూసుంటారు, తినుంటారు కూడా అండి. కానీ ఇలా ఓసారి ట్రై చేయండి, అద్భుత అనుకుంటా ఉండలేరండి. ఫిష్ కర్రీ వద్దు అన్న వాళ్ళే అడిగి మరీ చేయించుకు తింటారండి. ఇలా చేపలను ఫ్రై చేసుకుని వంకాయ కాంబినేషన్లో ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూపించేస్తాను, మీరు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా బౌల్ తీసుకొని 1 table spoon salt, half table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. మరి ఇప్పుడు ఈ మసాలా మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకుందామండి. కడిగి శుభ్రపరచుకున్న చేప ముక్కలు తీసుకుని ఒక్కొక్కటిగా ఇలా చక్కగా ఈ మసాలా అంతా పట్టించేసేయండి. నేను లాస్ట్ వీడియోలో ఫ్రై పీసెస్తో Fish miriyam ప్రిపేర్ చేసి అప్లోడ్ చేస్తున్నానండి. మీరు ఆ రెసిపీని కూడా ఒకసారి చూసేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ నచ్చుతుంది కదండి. మరి మీకు Fish miriyam నచ్చితే నేను కింద లింక్ ఇస్తానండి, ఆ రెసిపీ కూడా చూసేయండి. ఇప్పుడు మనం చేప ముక్కలకు మసాలా పట్టించి పక్కన పెట్టుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి శుభ్రపరచుకొని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి మనకి కర్రీకి ఎంత ఆయిల్ అయితే పడుతుందో అంత మాత్రం యాడ్ చేసేసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ముక్కలను ఒక్కొక్కటిగా తీసుకొని చక్కగా వేపుకుందామండి. ప్రాసెస్ మొత్తం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ఏ రెసిపీ అయినా అర్థమవుతుంది. చూడండి, చక్కగా ఇలా ఫిష్ అనేది గోల్డెన్ కలర్ వరకు వేపుకోవాలి. చేప ముక్కలు తినాలంటే చాలామంది నీసు వాసన వస్తుందని అస్సలు తినకుండా స్కిప్ చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు వంకాయలను కడిగి శుభ్రపరచుకొని చక్కగా ఘాట్లు పెట్టేసుకోండి. మనం గుత్తి వంకాయకి ఏ విధంగా అయితే ఘాట్లు పెట్టుకుంటామో అదే ప్రాసెస్లో ఘాట్లు పెట్టుకొని ఇదే ఆయిల్లో ఫ్రై చేసేసుకుందామండి. మనకి ముక్క అనేది సాఫ్ట్గా అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వంకాయలు కూడా చక్కగా పక్కన తీసి పెట్టేసుకొని ఇప్పుడు మరి మనం ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ వేగుతున్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. మనం చింతపండు గుజ్జు యాడ్ చేస్తాం కదండి, ఫిష్ కర్రీకి కాస్త ఎక్కువగానే పడుతుందండి సాల్ట్ అనేది. తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే చేస్తుంటానండి. అప్పుడే మనకి ఏ కర్రీ అయినా మంచి రుచి వస్తుందండి. మనం స్టాక్ పెట్టుకొని దాన్ని యూజ్ చేసుకున్నామంటే అస్సలు బాగోదండి. ఫ్రెష్గా మీకు కావాలన్నప్పుడు ప్రిపేర్ చేసేసుకోండి. ఓరెమ్మ కరివేపాకు, 2 పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకొని చక్కగా వేపుకుందామండి.
ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి, కాస్త పచ్చివాసన పోతే సరిపోతుందండి. ఇప్పుడు బాగా పండిన 4 టమోటాలు తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తగా గ్రేవీలాగా పట్టుకోవాలండి. ఇప్పుడు టమోటా గ్రేవీని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. మనం ఇందులో టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ మనం పేస్ట్లా ప్రిపేర్ చేసి యాడ్ చేసుకున్నప్పుడు మనకి పులుసు చిక్కదనం వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి మసాలా అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చే వరకు చక్కగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. మనకి గ్రేవీ మంచి కలర్ఫుల్గా కనిపించాలి అనుకున్నప్పుడు కాశ్మీరీ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నారంటే మనకి కర్రీ మంచి కలర్గా వస్తుందండి. స్పైసీకి తగినంత కారం యాడ్ చేసేసుకోవాలండి. ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే నార్మల్ మిర్చి పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి నలిపి యాడ్ చేసుకోండి. చక్కగా ఒకసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ఇప్పుడు ఆవాలు మెంతులు దోరగా వేయించుకున్న పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. 5-6 వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలగొట్టి యాడ్ చేసుకొని మొత్తం మసాలాని ఒక్కసారి కలుపుకుందామండి. చక్కగా మనకి మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. మీకు గ్రేవీ అనేది ఎంత క్వాంటిటీలో కావాలో చూసుకొని యాడ్ చేసుకోండి. మరి ఎక్కువ పులుపు ఉన్న కర్రీ అస్సలు బాగోదండి. అలా అనేసి మరి పులుపు లేకుండాను చేసుకోకూడదండి. మీడియంగా ఉండే విధంగా మనం చెక్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కలను కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు వంకాయలు కూడా అదే ప్రాసెస్లో యాడ్ చేసుకొని చక్కగా ఒక్కసారి స్లోగా మిక్స్ చేసుకుందామండి. మనకి సాల్ట్ ఏమన్నా తక్కువ ఉందా లేదా అని చెక్ చేసేసుకోండి. ఇప్పుడే మరి కాస్త తక్కువ అనిపిస్తే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే అద్భుతమైన ఫ్రై పీసెస్ vankaya curry ready అయిపోయిందండి. చివరగా కాస్త కొత్తిమీర తగిలించామంటే చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching.